అందరికి హ్యాపీ ఉగాది. ఇప్పుడు మేము వచ్చేసి ఉగాది పండగ చేసేసాము. ఇప్పుడే పూజ అయింది. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. సో మీకు పూజ ఎలా చేసుకున్నాను, ఏమేం వంటలు చేసుకున్నాను అనేది వీడియోలో చూపించేస్తాను. అలాగే నేను ఇక్కడ మా వీధిలో కొన్ని ముగ్గులు కూడా వేసాను, అది కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి. This is my sari.
భలే భలే
పూజ అయితే ఇలా చేసేసుకున్నాను నేను.
భలే భలే.
ఉగాది పచ్చడి, చిత్రాన్నం, క్యారెట్ కర్రీ, అన్నం, రసం, ఓలిగలు, అప్పడం, అలాగే చక్కెర వేసి పాలు. ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. పూలు వెనక్కి పడిపోయాయి. నెక్స్ట్ వంటలు ఏమేమి చేశానో చూపిస్తేస్తాను. భక్షాలు చేసుకున్నాను, అలాగే క్యారెట్ కర్రీ, సాంబార్, చిత్రాన్నం అండ్ రైస్, అలాగే అప్పడాలు. ఏం చేస్తున్నావు అనేది?
దీన్ని
అదంతా అవసరం అనేది
ఇప్పుడు వీడియో తీస్తున్నాను.
లేదు. పోతుంది వీడియో. ఎందుకు స్టాప్ అయిపోతుంది? ఫుల్ లైట్ అని చెప్తానా? ఇక్కడ తులసి చెట్టుకి కూడా పూజ చేసేసాను. ఇది ఇంటి ముగ్గు ముగ్గు. ఓకే, ఇప్పుడు చూడండి ఎలా ఉంది.
This is my mom's rangoli of my friend.
House. Another river also it's there. And this is my of my row third house. Of my row, this house is this is my mom's rangoli. This is the sixth house of sixth house of rangoli. My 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 mom my mom only has done this. Thank you for watching this video. Please subscribe and like and share.